ఎండాకాలంలో అధిక ఉష్ణోగ్రత వల్ల శరీరంలో నీటి స్థాయిలు వేగంగా పడిపోయి డీహైడ్రేషన్ సమస్యకు దారితీస్తుంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు విరోచనాలు, వాంతులు, తీవ్ర అలసటతో బాధపడుతుంటారు. ఈ సమస్య నుంచి ఉపశమనం పొందడానికి వైద్యులు సాధారణంగా ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ ORS తీసుకోవాలని సిఫార్సు చేస్తారు. శరీరంలో నీరు, అవసరమైన ఖనిజాల లోపాన్ని తక్షణమే తీర్చేందుకు ORS సహాయపడుతుంది. కానీ ORSకు పెరుగుతున్న డిమాండ్ను గమనించిన కేటుగాళ్లు దాదాపు అదే పేరుతో తయారైన టెట్రా ప్యాక్లను మార్కెట్లో అమ్ముతూ ప్రజల ప్రాణాల మీదకు తెస్తున్నారు. ORSకు సంబంధించిన అంశాలపై ప్రజల్లో అవగాహన పెరగాల్సి ఉంది. అసలైన ORS packet మీద WHO formula ఆధారంగా అని రాసి ఉందో లేదో నిర్ధారించుకోండి. ప్యాక్పై FSSAI mark మాత్రమే ఉండి WHO formula ప్రస్తావించకపోతే అది కేవలం ఎనర్జీ డ్రింక్ మాత్రమే. WHO సంస్థ సిఫార్సుల మేరకు 21 గ్రాముల అసలు ORS ప్యాకెట్లో 2.6 గ్రాముల సోడియం క్లోరైడ్, 2.9 గ్రాముల సోడియం సిట్రేట్, 1.5 గ్రాముల పొటాషియం క్లోరైడ్, 13.5 గ్రాముల డెక్స్ట్రోస్ ఉంటాయి. ఇందుకు భిన్నంగా ఉంటే అది ORS కాదనే అర్థం. మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే నిజమైన ORS ప్యాకెట్లపై బ్రాండ్ లోగో, బ్యాచ్ నంబర్, తయారీ, గడువు తేదీ, FSSAI licence number ఉంటాయి. నకిలీ ప్యాకెట్ల మీద వీటిలో అన్నీ కనిపించవు. అసలైన ORS powder తెలుపు రంగులో ఉంటుంది. మెత్తగా ముట్టుకుంటే జారిపోతుంది. అలా కాకుండా ఆ పౌడర్ పసుపు, గోధుమ రంగు లేదా జిగటగా ఉంటే అది నకిలీది కావచ్చు. అలాగే అసలు ORS రుచి కొద్దిగా ఉప్పగా, కొద్దిగా తీపిగా ఉంటుంది. నకిలీ ORSలో అధిక మొత్తంలో చక్కెర ఉండి తీయగా ఉంటుంది. కనుక ORS కొనే సమయంలో జాగ్రత్తలు పాటించి అసలైంది తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ పేరుకు దగ్గరగా ఉండి అధిక చక్కెర కలిగిన ఎనర్జీ డ్రింక్స్ వంటివి తీసుకుంటే ఇప్పటికే ఉన్న అనారోగ్యం నయం కాకపోగా మరిన్ని సమస్యలు రావచ్చని హెచ్చరిస్తున్నారు.